హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. మర్నత టీచర్ అనే మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, కెరీర్ గైడెన్స్, మోటివేషనల్ స్పీచెస్ ఈ విధంగా డైలీ వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. మా ఛానల్ని మీరు చూడాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ, అదేవిధంగా వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ చేయవలసిందిగా మరి మీకు మనం చేస్తూ ఈరోజు వీడియోలోకి మనం వెళ్దాం. Please like and subscribe. ఈరోజు మనము ప్రముఖ తెలుగు రచ తెలుగు రచయిత్రి యద్దనపూడి సులోచనారాణి గారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. యద్దనపూడి సులోచనారాణి తెలుగు రచయిత్రి. ఆలు మగల మధ్య ప్రేమలు, కుటుంబ కథనాలు రాయడంలో తనకు వేరెవరూ సాటిరారని నిరూపించిన ఆమె రచనలు అనేకం. ఈమె కథలు పలు సినిమాలుగా మలచబడ్డాయి. సులోచనారాణి పంతొమ్మిది వందల నలభైలో కృష్ణా జిల్లా మొవ్వ మండలంలోని కాజా గ్రామంలో జన్మించారు. ఆమె అనగా యద్దనపూడి సులోచనారాణి గారి బయోగ్రఫీ చూద్దాం. జననం పంతొమ్మిది వందల నలభై, కాజా, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. మరణం మే పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది, కుపర్టినో, కాలిఫోర్నియా, అమెరికా. వృత్తి నవలా రచయిత్రి, జాతీయత భారతీయురాలు. కాల వ్యవధి పంతొమ్మిది వందల డెబ్బై నుండి రెండు వేల పద్దెనిమిది వరకు. సాహిత్య ప్రక్రియలు శృంగారం, నాటకం, నవల. ఈమె రచనలు కేవలం సినిమాలుగానే కాక అనేక టీవీ మరియు ధారావాహికలుగా రూపొందించబడ్డాయి. ఆమె ముఖ చిత్రం మౌన తరంగాలు అనే ఆమె రాసినటువంటి పుస్తకం పైన ముద్రించి ఉండడం విశేషం. ఇక ఆమె జీవిత విశేషాలు తెలుసుకుందాం. ఈమె పంతొమ్మిది వందల నలభైలో కృష్ణా జిల్లా మొవ్వ మండలంలోని కాజా గ్రామంలో జన్మించారు. ఈమె సుమారు నలభై నవలల వరకు రచించారు. ఈమె నవలలు అనేక సినిమాలుగా తీయబడ్డాయి. అంతేకాకుండా అనేక నవలలు టీవీ ధారావాహికలుగా వెలువడ్డాయి. సినిమాలుగా తీయబడ్డ యద్దనపూడి సులోచనారాణి గారి నవలలు చూద్దాం. మీనా, ఇది ఒక నవల. జీవన తరంగాలు, సెక్రటరీ రాధాకృష్ణ, అగ్నిపూలు, చండీప్రియ, ప్రేమలేఖలు, బంగారు కలలు, విచిత్ర బంధం, జై జవాన్, ఆత్మగౌరవం. ఇంకా టీవీ ధారావాహికలు సీరియల్గా వచ్చినవి రాధా మధు, ఋతురాగాలు. ఇక ఈ తరం కథ, ఆగమనం, ఆరాధన, ఆత్మీయులు, అభిజాత, అభిశాపం, అగ్నిపూలు, ఆహుతి, అమర హృదయం, అమృతధార, అనురాగ గంగ, అనురాగ తోరణం, అర్ధస్థిత, ఆశల శిఖరాలు, అవ్యక్తం, ఋతువులు నవ్వాయి, కలల కౌగిలి, కీర్తి కిరీటాలు, కృష్ణ లోహిత, గిరిజా కళ్యాణం, చీకటిలో చిరుదీపం, జీవన సౌరభం, జాహ్నవి, దాంపత్యవనం, నిశాంత, ప్రేమ, ప్రేమ దీపిక, ప్రేమపీఠం, బహుమతి, బందీ, బంగారు కలలు, మనోభిరామం, మౌన తరంగాలు, మౌన పోరాటం, మౌన భాష్యం, మోహిత, వెన్నెల్లో మల్లిక, విజేత, శ్వేత గులాబీ, సెక్రటరీ, సౌగంధి, సుకుమారి, జీవన తరంగాలు, సంసార రథం, సహజీవనం మొదలైనవి. యద్దనపూడి గారి నవలలు ఎంతో ప్రముఖ సినిమాలుగా వెలువడ్డాయి. అంతేకాకుండా ఆమె రచనలు ఎన్నో ధారావాహికలుగా కూడా వెలువడ్డాయి. ఇక ఆమె మరణం అమెరికాలోని కాలిఫోర్నియా కుపర్టినోలో రెండు వేల పద్దెనిమిది మే పద్దెనిమిదిన గుండె గుండెపోటుతో మృతి చెందారు. గుండెపోటుతో ఆమె మృతి చెందారు. ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి యద్దనపూడి సులోచనారాణి గారు రచించినటువంటి కీర్తి కిరీటాలు అనే ఒక నవలను గురించి తెలుసుకుందాం. కీర్తి కిరీటాలు. కీర్తి కిరీటాలు యద్దనపూడి సులోచనారాణి రాసిన నవల. కీర్తి కిరీటాలు ఒక అత్యద్భుత నవలగా పాఠకుల ప్రశంసలతో పాటు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ బహుమతి పొందిన గొప్ప నవల. ఇక కీర్తి కిరీటాలు అనే ఈ నవల కృతికర్త శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి. దేశం భారతదేశం, భాష తెలుగు, ప్రచురణ క్వాలిటీ పబ్లిషర్స్, ముద్రణ శ్రీ జయదీప్తి గ్రాఫిక్స్ వినుకొండ. ఇక ఈ నవల కథాక్రమం చూద్దాం. క కథాక్రమం కళలైన సంగీతం, నాట్యాలను నేపథ్యంగా వాడుతూ వాటికి కుటుంబ కథను జోడించి రచించిన అందమైన నవల. కోటి మందిలో ఏ ఒక్కరికో ఏ పూర్వజన్మ పుణ్యఫలం వల్లనో లభ్యమయ్యే అపురూపమైన గాత్రం రాజ్యలక్ష్మికి లభిస్తుంది. ఆమె సంగీత విద్య ఆమెకు కీర్తి కిరీటాలు పెట్టింది. అయితే ఆమె అదృష్టం అలా మెరిసింది, అలా మెరిసి ఇలా మాయమైంది. ఒక సంగీత కళాకారిణి జీవితంలోని అపస్వరాల్ని అర్థంగా చిత్రించే నవల కీర్తి కిరీటాలు. దీనిని ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ బహుమతి కూడా లభించింది. యద్దనపూడి సులోచనారాణి రచించినటువంటి మరి ఒక గ్రంథరాజము, మరి ఒక చక్కని నవల కుటుంబ కథ. అదేమిటంటే జీవన తరంగాలు. జీవన తరంగాలు జీవన తరంగాలు తాతినేని రామారావు దర్శకత్వంలో పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలో విడుదలైన కుటుంబ కథా చిత్రం. ఇందులో శోభన్ బాబు, వాణిశ్రీ ముఖ్య పాత్రలు పోషించారు. దీనికి యద్దనపూడి సులోచనారాణి రచించిన ఇదే పేరు గల నవల ఆధారం. సురేష్ మూవీస్ పతాకంపై దగ్గుబాటి రామానాయుడు నిర్మించిన ఈ చిత్రానికి జేవి రాఘవులు ఈ చిత్రానికి సంగీత దర్శకత్వం వహించారు. ఇక జీవన తరంగాలు తెలుగు సినిమా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో విడుదలైంది. ఇది దర్శకత్వం శ్రీ తాతినేని రామారావు గారు, కథ యద్దనపూడి సులోచనారాణి, నవల చిత్రానువాదం ఆత్రేయ, తారాగణం శోభన్ బాబు, వాణిశ్రీ, సంగీతం జేవి రాఘవులు, నేపథ్య గానం ఎల్ఆర్ ఈశ్వరి, ఘంటసాల వెంకటేశ్వరరావు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మరియు పి సుశీల, ఛాయాగ్రహణం ఎస్ వెంకటరత్నం, నిర్మాణ సంస్థ సురేష్ మూవీస్, భాష తెలుగు. ఇక ఇందులో తారాగణం శోభన్ బాబు, కృష్ణంరాజు, వాణిశ్రీ, చంద్రమోహన్, అంజలీదేవి, లక్ష్మి, గుమ్మడి వెంకటేశ్వరరావు, శ్రీరంజని, త్యాగరాజు, ఛాయాదేవి, శాంతకుమారి, రాజనాల కాళేశ్వరరావు, అనురాధ, పద్మనాభం, సూర్యకాంతం, రావి కొండలరావు, జె రాధాకృష్ణ, నల్ల Ramamurthy, Kakarala, doctor Ramesh, C H Krishnamurthy, Sitaram, Y V Raju, Leelarani, Dhanashree, Vijayalakshmi మరియు బేబీ శోభ. ఇక సాంకేతిక వర్గం: దర్శకుడు తాతినేని రామారావు, చిత్రానువాదం ఆచార్య ఆత్రేయ, కథ యద్దనపూడి సులోచన సులోచనారాణి, సంగీతం జేవి రాఘవులు. ఇంకా గీత రచయితలు సింగిరెడ్డి నారాయణ రెడ్డి, ఆచార్య ఆత్రేయ మరియు దాశరథి కృష్ణమాచార్య గారు. నేపథ్యగానం ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, పులపాక సుశీల, ఎల్లారీశ్వరి, శ్రీమతి పం పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం. ఛాయాగ్రహణం ఎస్ వెంకట్రావు సారీ ఎస్ వెంకటరత్నం, కళ ఎస్ కృష్ణారావు, నృత్యాలు చిన్ని సంపత్, పోరాటాలు Madhavan Raju. Associate die associate director Cheruvu Anjaneya Sastry, Boina Apparao. నిర్మాణ సంస్థ సురేష్ మూవీస్, నిర్మాత దగ్గుబాటి రామా దగ్గుపాటి రామానాయుడు. విడుదల ఇరవై నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై మూడు. ఇందులో పాటలు చాలా మంచి పాటలు ఉన్నాయి, చూద్దాం. ఒకటి, ఈ అందానికి బంధం నేనొక వేశానొక నాడు, ఆ బంధమే నాకు అందమైనది ఈనాడు, ఘంటసాల సుశీల పాడుకుంటారు. రచన ఆత్రేయ. రెండవ పాట, ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము ఎంతవరకు బంధము, ఘంటసాల పాట పాడినవారు ఘంటసాల. ఇది రచించిన వారు ఆత్రేయ.
మూడు, ఉడతా ఉడతా హుత్ ఎక్కడికి వెళ్తా హుత్, కొమ్మ మీది జాంపండు కోసుకొస్తావా మా బేబీకి ఇస్తావా. ఇది ఘంటసాల పాడిన పాట. బృందం రచన ఘంటసాల బృందం దీన్ని పాడారు. రచన అయితే డాక్టర్ సి నారాయణ రెడ్డి. నాలుగు, పుట్టినరోజు అన్ పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ. పి సుశీల, రచన సి నారాయణ రెడ్డి. ఐదు ఐదు నందామయ గరుడ నందామయ ఎల్ఆర్ ఈశ్వరి తెచ్చుకుంటామా ఉంచుకుంటావా తెంచుకుంటావా ఉంచుకుంటావా, పి సుశీల, ఎల్ఆర్ ఈశ్వరి. ఏ ఈ విధమైన మరి పాటలు ఇందులో ఉన్నాయి. అదేవిధంగా మరి ఆమె రచించినటువంటి మరొక ప్రముఖ నవల స్త్రీ జన్మ. ఈ నవల సురేష్ మూవీస్ పతాకంపై ఒక చిత్రంగా వచ్చింది. చూద్దాం అదేంటో. స్త్రీ జన్మ పంతొమ్మిది వందల అరవై ఏడు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన విడుదలైన తెలుగు చలన చలన చిత్రం. ఇది పంతొమ్మిది వందల అరవై ఏడు ఆగస్టు ముప్పై ఒకటిన రిలీజ్ అయింది. సురేష్ మూవీస్ పతాకంపై నిర్మాత డి రామానాయుడు నిర్మించిన ఈ సినిమాకి కెఎస్ ప్రకాష్ రావు దర్శకుడు. ఈ చిత్రంలో నందమూరి తారక రామారావు, కృష్ణకుమారి, కాంతారావు, కృష్ణ, నాగయ్య, అంజలిదేవి ముఖ్య పాత్రలు పోషించారు. సంగీతం ఘంటసాల వెంకటేశ్వరరావు సమకూర్చారు. దర్శకత్వం కెఎస్ ప్రకాశ్రావు, తారాగణం నందమూరి తారక రామారావు, కృష్ణ కృష్ణకుమారి, సంగీతం ఘంటసాల వెంకటేశ్వరరావు, నిర్మాణ సంస్థ సురేష్ మూవీస్, భాష తెలుగు. ఇంకా ఈ సినిమాలో నటీనటులు చూద్దాం. ఎన్టీ రామారావు, కృష్ణ, పద్మనాభం, చిత్తూరు నాగయ్య, అలాగే ప్రభాకర్ రెడ్డి గారు, రాజ్బాబు గారు, అంజలిదేవి గారు, కృష్ణకుమారి, విజయలక్ష్మి, గీతాంజలి, రమాప్రభ, లక్ష్మి, ప్రభావతి, లక్ష్మీకాంతం, పేకేటి శివరాం, రావి రావి కొండలరావు, కాంతారావు, రాజశ్రీ, డి రామానాయుడు, చివర వాణిశ్రీ అతిథి పాత్ర. దీనికి సాంకేతిక వర్గం నిర్మాత డి రామానాయుడు, చిత్రానువాదం దర్శకత్వం కెఎస్ ప్రకాశ్రావు, మాటలు సముద్రాల జూనియర్, పాటలు ఆత్రేయ, సముద్రాల రాఘవాచార్య, ఆరుద్ర, దాశరథి, సి నారాయణ రెడ్డి, కొసరాజు, సంగీతం ఘంటసాల, నేపథ్య గానం ఘంటసాల, పి సుశీల, ఛాయాగ్రహణం సి నాగేశ్వరరావు, కళ రాజేంద్ర కుమార్, కూర్పు మార్తాండ్, నృత్యం కెఎస్ రెడ్డి మరియు వెంపటి చిన్నసత్యం గారు. అయితే ఈ కథ ఏమిటో చూద్దాం. కళ్యాణి విద్యాధికురాలు. విద్యాధికురాలు అంటే తెలుసు కదండి, బాగా చదువుకున్నామే అని అర్థం, హైలీ ఎడ్యుకేటెడ్ ఉమెన్. కళ్యాణి విద్యాధికురాలు ఒక విషమ క్షణంలో బలాత్కారానికి లోనై శీలాన్ని కోల్పోతుంది. ఇక కళ్యాణం లేకుండానే కన్నతల్లి కూడా అవుతుంది. సంఘానికి జడిసి బిడ్డను దేవుని పాదాల వద్ద ఉంచి వెళ్ళిపోతుంది. అన్న బలవంతం మీద కళ్యాణి విధిలేక శేఖర్ను వివాహం ఆడుతుంది. యాదృచ్ఛికంగా తన బిడ్డను భర్త ఇంట్లోనే చూపిస్తుంది చూస్తుంది. కలుషితమైన తన శరీరాన్ని భర్తకు అర్పించలేక, కళ్ళెదుట ఉన్న బిడ్డ తన కన్న బిడ్డేనని చెప్పుకోలేక కళ్యాణి చిత్రవధ అనుభవిస్తూ ఉంటుంది. చివరకు భర్తకు తన విషయాన్ని చెబుతుంది. నాడు కళ్యాణి శీలాన్ని అపహరించింది. నేడు కళ్యాణి భర్త శేఖర్ ఒక్కరే కళ్యాణి కష్టం గట్టెక్కినట్లే కదా మరి. మరి ఇందులో పాటలు చూద్దాం. ఏదో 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 అవుతున్నది, రచయిత సి నారాయణ రెడ్డి, సంగీతం ఘంటసాల, గాయకులు గాయకులు పి సుశీల. తర్వాత పాట ఎన్ని పువ్వులు ఇలా నలిగిపోయినవో, రచయిత ఆత్రేయ, సంగీతం ఘంటసాల, గాయకులు ఘంటసాల. వెడలే సింహబలుడు అరి అరివీర భయంకరుడు, ఘంటసాల, పెద్ది స్వర్ణలత. తర్వాత పాట హలో అన్నది మనసు, చలో అన్నది సొగసు. ఇది ఈ పాట రచయిత ఆరుద్ర, సంగీతం ఘంటసాల, గాయకులు ఘంటసాల, పి సుశీల. తర్వాత పాట బా బా బాగుంది నదీ తీరాన రస బాసంది నదీ తీరాన రసగుల్లా కిల్లాలోన, సముద్రాల జూనియర్ రచయిత, సంగీతం ఘంటసాల, గాయకులు పిఠాపురం ఎల్ఆర్ఈ ఈశ్వరి.
తర్వాత పాట చేయని నోమే అడగని వరమై, ఇది రచయిత ఆత్రేయ గారు, సంగీతం ఘంటసాల, గాయకులు పి సుశీల. తర్వాత పాట ఈనాటి కుర్రకారు చూస్తే ఒకే చిరాకే, రచయిత సముద్రాల జూనియర్, సంగీతం ఘంటసాల, గాయకులు పి సుశీల, ఘంటసాల. తర్వాత పాట ఎడారిలో పూలు పూచే ఎందుకని, రచయిత దాశరథి, సంగీతం ఘంటసాల, గాయకులు పి సుశీల, ఘంటసాల. తర్వాత పాట తల్లి ఇది తరతరాల కథ చెల్లి, రచయిత ఆత్రేయ, సంగీతం ఘంటసాల, గాయకులు ఘంటసాల. తర్వాత రాణి డైమండ్ రాణి నువ్వు, రచన సముద్రాల జూనియర్, గానం పిఠాపురం నాగేశ్వరరావు, ఎల్ఆర్ ఈశ్వరి. తర్వాత పాట ఏదో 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 అవుతున్నది, రచన సి నారాయణ రెడ్డి, గానం ఘంటసాల. తర్వాత బాలిక నన్ను కనోనని పట్టున పద్యం, రచన సముద్రాల రాఘవాచార్య, గానం ఘంటసాల. మరి విన్నారు కదా ఇంతవరకు ప్రముఖ క కథా రచయిత్రి శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి జీవిత చరిత్రను. మరి ఇలాంటి అనేక జీవిత చరిత్రలు వినాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఒక లైక్ అయితే చే చేయండి. మరి అదేవిధంగా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ thank you for watching.